ఇంతటి అగ్ని విద్యను మనకి అందించినది భారతం. అగ్నికి పర్యాయపదమే భారతం. సో అందుకని దీనికి భారతం అనేటువంటి ఇంకొక పేరు. ఈ అగ్ని మనకి అధిష్టాన ప్రథమ దేవత కాబట్టి భరతవర్షం అనేటువంటి భరతఖండం అనే పేరు కూడా వచ్చింది వైజ్ఞానిక దృష్టిలో. ఇంకా చూస్తే అగ్ని నుంచి అగ్నిలో ఉన్నటువంటి యజ్ఞం యజ్ఞం అనేటువంటిది ఒక భాగం. సోమాగ్ని యజ్ఞము చేయటం వల్లే యజ్ఞసేని ద్రౌపది ఆవిర్భవించింది. ఆమె చరిత్రే ఈ భారతం కథ, భారతం యొక్క వేద కథ ఇదే భారతం. భారతంలో భారతం అనేటువంటి ఈ పదానికి మన భరతవర్షం అని మన భారతదేశం అని పిలుచుకునే దానికి ఉన్నటువంటి వైజ్ఞానిక కారణం ఇది. ఇంకా భారతంలో ఉన్నటువంటి భాగాలని పర్వం అంటారు. పర్వం అంటే అగ్నికి ఇంకొక పర్యాయ పదం. పర్వం అనేది అగ్ని యొక్క త్రయో త్రియోగుణ శాస్త్రాన్ని పర్వం అని పిలుస్తారు. ఆ అగ్నిలో సోమాగ్ని యజ్ఞం చేయటానికి అవసరమైనటువంటి రుక్కు, సామ, యజస్సు వీటన్నిటిని అగ్ని పర్వాలు అని అంటారు. ఈ మూడింటిని అగ్ని పర్వాలు అంటారు. సో పర్వం అంటే అగ్ని కాబట్టి భారతానికి ఉన్నటువంటి పేరేంటి అగ్ని కాబట్టి దీన్ని భారతంలో ఉన్నటువంటి అన్ని భాగాలని కలిపి పర్వం అన్నారు. మొత్తం భారతంలో పద్దెనిమిది పర్వాలు ఉన్నాయి. ఇంకోటి కూడా అండి, పర్వం అనేది ఒక గ్రంథి, అది రసమయమైనటువంటి గ్రంథి. భారతంలో ఉన్నటువంటి పద్దెనిమిది పర్వాలు మనకి రసమయమైనటువంటి, అది చదువుతూ ఉంటే దానిలో ఉన్నటువంటి రసాన్ని మనం ఆస్వాదించాల్సిందే. నవరసాలు దొరుకుతాయి మనకి భారతంలో. ఇంకా భారతంలో ఉన్నటువంటి పద్దెనిమిది పర్వాలు, మొత్తం పద్దెనిమిది పర్వాలు ఏంటో చూద్దాం. ఆది పర్వం, దీనిలో మానవుడు జన్మ గురించి ఉంటుంది. మానవుడనే కదా అసలు సృష్టి ఆవిర్భావం, జన్మ, పుట్టుక, జన్మ మనకి మానవుకి మానవునికి జన్మ ఎలా లభించింది అనేది తెలియదు. అజ్ఞానంలో నుంచే సృష్టి జరగటం అనేటువంటిది మొదలవుతుంది. ఆ సృష్టి క్రమాన్ని, అలాగే ఒక స్త్రీ శిశువు గర్భంలో పడినప్పటి నుంచి చేసినటువంటి చేసేటువంటి సంస్కారాలన్నిటి గురించి యొక్క వివరణ కూడా దానిలో ఉంటుంది. అదంతా ఆది పర్వం. అలాగే మానవ వృ ప్రవృత్తుల గురించి వివరించే పర్వం కాబట్టి దీన్ని ఆది పర్వం అని అంటారు. నెక్స్ట్ సభాపర్వం, సర్వ మనోవికాసాన్ని అందించినటువంటి పర్వం. రెండవది సభాపర్వం. మూడవది అరణ్య పర్వం.
ఆత్మజ్ఞానాన్ని సంపాదించుకునేటువంటి పర్వం. దానికే దానినే ఉపాసన అంటారు. అరణ్యవాసం చేశారు. అరణ్య పర్వం అంటే పాండవులు అరణ్యవాసం చేసినారు. ఆ అరణ్యవాస సమయంలో వారు భగవంతులు అనేక ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క భగవంతుడిని ఉపాసన చేశారు. అందులోనే మనకి సూర్యోపాసన విధానం వస్తుంది. ఆ సూర్యోపాసన విధానం నేర్పుతారు. ఉపాసనా విధానాన్ని వేదాల్లో అరణ్యకం అంటారు. అందుకని ఆ పర్వం యొక్క పేరు అరణ్య పర్వం. తర్వాత విరాట పర్వం, ఇది రహస్య జ్ఞానం. అందుకే వాళ్ళు చేసిందంతా అజ్ఞాతవాసం. అది అజ్ఞాతంగానే జరగాలి కాబట్టి, రహస్య జ్ఞానం కాబట్టి దాన్ని అజ్ఞాతవాసం అని ఇంకొక పేరు వచ్చింది. నెక్స్ట్ ఉద్యోగ పర్వం, ఆత్మ విజయానికి ఉద్యమించటం. దాని యొక్క పేరు ఆత్మ విజ్ఞానాన్ని, ఆత్మ విజయానికి ఉద్యమించటాన్ని ఉద్యోగ పర్వం అంటారు. తర్వాతది యుద్ధ పర్వం, అంటే ఆరు నుంచి పది దాకా ఉన్నటువంటి పర్వాలు. భీష్మ పర్వం, ద్రోణ పర్వం, కర్ణ పర్వం, శల్య పర్వం, సౌమిత్కా పర్వం, ఇవన్నీ యుద్ధంలో జరిగినటువంటి పర్వాలు. అందుకని దీనిని యుద్ధ పర్వం అంటారు. ఈ పర్వంలో జరిగిందంతా అసుర శక్తుల సంహారం ఈ పర్వాన్ని. తర్వాత స్త్రీ పర్వం, ఇది చాలా ముఖ్యమైనటువంటిది. శుక్రతత్వంతో కూడినటువంటి శ్రాద్ధ విధానాలు చేసేటువంటి పర్వం. ఈ పర్వాన్ని చాలా శ్రద్ధగా గమనించవలసినటువంటి అవసరం ఉంది. శుక్రతత్వం ద్వారానే సృష్టి కూడా జరుగుతుంది. సృష్టి ఆగిపోవటం అది అంతా ఆ స్త్రీ పర్వంలోనే మనకి వివరిస్తారు. ఇంకా చెప్పాలంటే శుక్ర పర్వం గురించి వామన చరిత్రలో ఉంటుంది. ఎప్పుడైతే వామనుడు బలిచక్రవర్తిని మూడు అడుగులు దానం అడిగి దానం అడిగితే బలిచక్రవర్తి ఇవ్వడానికి సిద్ధపడతాడు. అప్పుడు శుక్రాచార్యుడు ఆ దానం ఇవ్వనీయకుండా ఆయన కమండలంలో అడ్డుగా నిలబడతాడు. వా వామనుడు విష్ణుమూర్తి వామనావతారంలో వచ్చి చిన్న పుల్లతో శుక్రాచార్యుడి యొక్క కన్నుని పొడిచేస్తాడు. ఆ తర్వాత బలిచక్రవర్తి దానం ఇవ్వటం, ఆయనని పాతాళంలోకి తొక్కటం, ఆయనలో ఉన్నటువంటి రజతమో గుణాలన్నీ దూరం అవ్వటం, ఆయనకి మంచి వృద్ధి లభించటం జరుగుతుంది. రసవృద్ధి జరిగినటువంటి కాండ కూడా అదే అన్నమాట స్త్రీ పర్వం. తర్వాత సభాపర్వం, సర్వశాస్త్రాలు దానిలో చెప్పబడినటువంటి పర్వం స్త్రీ సభాపర్వం. తర్వాత అనునాసిక పర్వం, వేద శాస్త్రాలను అనుసరించి నడుచుకునేటువంటి పర్వం అనుశాసనిక పర్వం. తర్వాతది అశ్వమేధ పర్వం, దీనిలో యాగాల యొక్క యజ్ఞ యాగాదుల వర్ణన గురించి ఉంటుంది ఈ అశ్వమేధ పర్వం అంతా. తర్వాత ఆశ్రమవాసం, అను అంటే అనాసక్తి కర్మ గురించి ఉంటుంది. ఇంకా ఆశ్రమవాసానికి వెళ్ళామంటే అన్నిటినీ వదిలేసినట్టు, బంధాలని భవబంధాలని అన్నిటినీ వదిలేసి మోక్షం కోసం చేసేటువంటి ప్రయత్నం ఆశ్రమ పర్వం. ఆ తర్వాతది మౌస్తుల పర్వం, ఇది ఆత్మనిష్క్రమణ, మహానాభి మహాప్రస్థానం. ఇది సూర్యాభిముఖంగా పయనించేటువంటి పర్వతం.
Swatantra Bhakti YouTube ఛానల్ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
మరిన్ని వీడియోల కోసం బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. Swatantra Bhakti ఛానల్ ప్రేక్షకులకు ధన్యవాదాలు.
Swatantra Bhakti YouTube channel, please like, share and subscribe.